గట్టి పోటీ ఏది ఉంటుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు గట్టి పోటీ అనేది ఏమి లేదు. ఏదైతే వాళ్ళు సోషల్ మీడియాని యూజ్ చేస్తూ మరి ఏదో అవాకులు చవాకుల్లాగా ఎవరినో ఒకళ్ళు పెట్టుకొని మాట్లాడడం కాదు, అది పబ్లిక్లో నెగిటివ్ ఫీలింగ్గా పోతుంది. రాబోయే కాలంలో తప్పకుండా ఈ ఎలక్షన్లో ఈయన గెలుస్తాడు. మరి డెవలప్మెంట్ అనేది మా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా చేస్తారు. ఇంకొక విషయం బ్రదర్, ముస్లింల గురించి ఎవరు మాట్లాడినా తక్కువే, కాకపోతే తప్పు. కాకపోతే మన కాంగ్రెస్ పార్టీ చేసిన పనులను మనం గుర్తుంచుకోవాలి. సెక్యులరిజం అనేది పదాన్ని కాంగ్రెస్ పార్టీ నిలుపుతుంది. ఈరోజు ముస్లిం ప్రజల్లో ఒక మాట ఉంది, అదేంటంటే కొన్ని మాకు మినిస్టర్ ఇవ్వలేదు, అది లేదని మా రేవంత్ రెడ్డి గారి మీద మా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని అందరూ ప్రశ్నిస్తున్నారు. నేను కూడా ప్రశ్నిస్తున్నాను. కానీ ఒక విషయం చెప్తున్నాను, అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనామకుడుగా ఉన్న మొహమ్మద్ అలీ గారిని హోమ్ మినిస్టర్ చేసి మినిస్టర్ చేసి కేసీఆర్ వెనక ఉండి పనిచేశాడు. కానీ రేపు పొద్దున మన కాంగ్రెస్ పార్టీలో ఒక మైనార్టీ మినిస్టర్ అయితే తప్పకుండా ఆయనకి ఇండిపెండెంట్ పోస్ట్ వస్తుంది. ఎందుకు ఇవ్వట్లేదంటే కొన్ని కారణాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో కొన్ని ప్రాబ్లం లేవు, కానీ ఆ కారణాలు కాబట్టి కొంత లేట్ అవుతుంది. తప్పకుండా ఇస్తారు. మనం మన ముస్లిం సోదరులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మనకు ముస్లిం సోదరులకు కావాల్సిన ఏదైతే అధికారాలు, ఏదైతే మేనిఫెస్టో జరిగే పెట్టిన కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు 22 అంశాలు, ఆ అంశాలని మనం తీసుకుంటే కనుక మన ముస్లిం సోదరులు చాలా పైకొస్తారు. అదేంటంటే 4% సబ్ ప్లాన్ అనేది ఉంది. తప్పకుండా దాన్ని నెక్స్ట్ ఇయర్లో మన రేవంత్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ సంవత్సరం ఎందుకు చేయలేదంటే దానికి ఒక కారణం ఉంది. మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలో వచ్చిందో మొత్తం బడ్జెట్ జీరో అయింది. ఇప్పుడు బడ్జెట్ లేదు. అంటే 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే కాలంలో మళ్ళీ అప్పు తీయడానికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా డిలే అవుతుంది. మన ముస్లిం సోదరులకు ఉన్న 22 ఏదైతే పాయింట్లు ఉన్నాయో అందులో ముఖ్యమైనది 4,000 కోట్ల రూపాయలు సప్లాన్గా అది తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారు. కాబట్టి ముస్లిం సోదరులు ఒక హామీ నేను ఇస్తున్నాను, తప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీని నమ్మండి. ఈ రోజు కాకపోతే రేపు మనకు ఈ 4,000 కోట్ల రూపాయలు సప్లాన్గా పెడతారు.
వస్తున్నానంటే కానీ 6 అయిపోద్దంట వచ్చేసరికి.
ఇంకా చాలా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ తీరుస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.
Thanks.
అయ్యో.